తాలింపు గింజలు, కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. సొరకాయ ఇగురు కోసం సన్నగా తరిగిన సొరకాయ ముక్కలు, కాస్త మగ్గాలి. కూర మగ్గింది, తీద్దాము. కొద్దిగా పసుపు, తగినంత సాల్టు, కూర మగ్గింది. దీంట్లో తగినంత కారం, కొద్దిగా కారం, ఇదంతా మగ్గాలి, కొద్దిగా మగ్గాలి. ఇది మగ్గిపోయింది, మూత తీసేద్దాము. కూర అంతా అయిపోయింది. లాస్ట్న పాలు పోయాలి, ముందే పాలు పోయకూడదు. ఇవ్వండి సొరకాయ పాలకూర.
సొరకాయ పాలు, సొరకాయ పాలతో సొరకాయ కూర కాసేపు మగ్గనివ్వాలి, కొంచెం సేపు. కూర మగ్గిపోయింది, ఇంకా తీసేద్దాం. సొరకాయ ఇగురు, పాలు పోసి సొరకాయ ఇగురు. ఇంకా పొయ్యి కట్టేస్తున్నాం. లాస్ట్గా కొత్తిమీర చల్లి పొయ్యి కట్టేస్తున్నాం. పాలు సొరకాయతో కర్రీ. AVVARU FOOD CHANNELని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.